ఈరోజు కందుకూరి అంజయ్య రాసినటువంటి కదలిక అనే పుస్తకాన్ని లేదా వ్యాస సంకలనాన్ని ఆవిష్కరించే ఒక మంచి వేడుక. ఎందుకు వేడుక అని ఆలోచించినప్పుడు ఇందాక చాలామంది మిత్రులు చెప్పారు, బూర్ల వెంకటేశ్వర కూడా చెప్పాడు, బాగా మొదలయ్యాడు, మధ్యలో ఆగిపోయాడు, మళ్ళీ మొదలయ్యాడు అని చెప్పాడు. సార్ చాలామంది మిత్రులు చెప్పినటువంటి అభిప్రాయం ప్రకారం ఒక మంచి విమర్శకుడు ఆయన రాయవలసినంత రాయలేదు అనేటువంటిది సారంగా నాకు అర్థమైంది. సరే, అది పక్కకు పెడితే నేను ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత తన కట్టెపలక తర్వాత జమిడిక రెండు కవిత్వ సంకలనాలు చదివినప్పటికీ చదివినాను. ఆ రెండుట్లలో కూడా తన ఏంటో, తన సామాజిక బాధ్యత ఎట్లా ఉందో ఈ అన్ని విషయాలు కూడా మనకు ఆ కవిత్వంలో మనకి స్పష్టంగా గోచరిస్తుంది. కానీ అదే సమయంలో భాస్కర్ చెప్పినట్లుగా వచనం కూడా రాయాల్సినటువంటి ఒక సందర్భాన్ని, ఒక అవసరాన్ని చాలా సీరియస్గా గుర్తించినటువంటి విమర్శకుడుగా మనందరికీ తెలియడం కోసం కదలిక అనే ఈ వ్యాస సంకలనాన్ని, వ్యాస సంపుటిని ఆయన ప్రచురించారు. ఇందులో తను రాసుకునేటప్పుడు రాశారు, రంగనాథాచార్య గారు అనేక సార్లు తనను వ్యాసాలు రాయమని ప్రోత్సహించినట్లుగా దాంట్లో స్పష్టంగా రాశారు. మరి నన్ను ఆవిష్కరణ కోసం నన్ను ఎందుకు ఎంచుకున్నారు అనేటువంటిది కూడా నాకు ఒక పజిల్గా ఉంది. పుస్తకం ఇంకా బయటికి రాకముందటి నుంచి మీరు ఆవిష్కరించాలని అడిగారు. ఇంకా వస్తుంది, త్వరలో వస్తుంది, కానీ మీరు ఆవిష్కరించాలి. నువ్వు అడిగిన తర్వాత ఆవిష్కరించకపోవడం ఏంది? కరీంనగర్ రమ్మంటే ఎన్నిసార్లు రావడానికైనా నేను సిద్ధమే కనుక మరొకసారి రావడానికి నాకు చాలా ఆనందం ఉంటుంది. నాకు ఏ పరిమితులు లేవు కనుక నేను వస్తా తప్పకుండా అని చెప్పిన ఆ మేరకు ఇంకా దాంట్లో ఇంకొక ఆకర్షణీయమైన అంశం ఏంటిది అని అంటే, కందుకూరి అంజయ్య పుస్తకాన్ని ఆవిష్కరించేటటువంటి ఒక సంతోషం ఒకవైపు అయితే, ఈ పుస్తకాన్ని భాస్కర్ అంకితం ఇవ్వడం, అది కూడా ముందే చెప్పాడు, పుస్తకం రాకముందే చెప్పాడు, భాస్కర్ అంకితం ఇస్తున్నా కనుక మీరు ఖచ్చితంగా భాస్కర్ అంకితం ఇస్తే ఇంకా సంతోషం, ఖచ్చితంగా వస్తాను అని. అట్లా మనం అక్కడ నుంచి చూసినప్పుడు ఈ పుస్తకానికి ఉండేటటువంటి ఒక విలువలో నన్ను కూడా భాగం చేసినందుకు నేను ముందుగా కందుకూరి అంజయ్యకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
పోతే ఇందులో వ్యాసాలు, సమీక్షలు, లేఖ, ఇంటర్వ్యూలు, ముందు మాటలు అన్నీ ఉన్నాయి దీంట్లో. కానీ మొదట మాత్రం వ్యాసాలు అని చాలా జాగ్రత్తగా దానికి రాశాడు. రాస్తే కాత్యాయని మేడం రాస్తూ ఏమన్నది అంటే, చాలా జాగ్రత్తగా, నిజానికి కొంచెం ఔచిత్యం ఉన్నవాళ్ళు రాయగలిగినటువంటి పరిభాష ఒకటి ఉంటుంది. ఇది వ్యాసాలు అనకుండా అది అనకుండా ఇది రచనలు, 16 రచనల సమాహారం. లేఖ కూడా రచనే, ముందు మాట కూడా రచనే, సమీక్ష కూడా రచనే, ఇవన్నీ రచనలే కనుక 16 రచనల సమాహారం అని రాసింది. కాబట్టి ఆ 16 రచనల సమాహారం ఈ కదలిక. ఈ కదలికలో ఆయన కదలిక ఉంది. ఈ కదలికలో ఆయన కదల్చదలుచుకున్నటువంటి సమాజం యొక్క కదలిక కూడా ఉన్నది. కనుక హృదయపూర్వకంగా నేను ఆయన అభినందిస్తాను. అయితే కేవలం సమాజాన్ని కదిలించడం అనేటువంటిది అది ఏ ధోరణిలోంచి ఏ రంగంలోంచి కదిలించదలుచుకున్నాడు అనేటువంటిది కూడా చాలా కీలకం. సాహిత్య రంగానికి సమాజ రంగానికి రెండింటికి దగ్గర సంబంధం ఉంటుంది. ఆ దగ్గర సంబంధంలో సమాజంలో ఏ కదలిక తేవాలన్నా కూడా ఖచ్చితంగా అది సాహిత్యం నుంచి మొదలు కావాల్సినటువంటి ఒక అవసరం కూడా చాలా పూర్వకాలం నుంచి చాలా మంది చెప్పుకుంటూ వస్తున్నారు. దాన్ని నేను నమ్ముతున్నాను. దాన్ని కందుకూరి అంజయ్య కూడా నమ్మాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ నమ్ముతారు. సాహిత్యం యొక్క ప్రధాన కర్తవ్యం ఏంటంటే జీవితంలో సమాజంలో కదలిక తీసుకురావడం. ఆ కదలిక తీసుకొచ్చేటటువంటి పని అంజయ్య చేయవచ్చు. అయితే దీంట్లో నిజంగా చాలా సీరియస్గా నిన్న కూడా మాట్లాడాను నేను, చాలా సీరియస్గా వ్యాసం రాయాలనేటువంటి ఒక స్పష్టమైనటువంటి లక్ష్యంతో ప్రణాళికతో రాసినది వ్యాసం మాత్రం ఒకే ఒక వ్యాసం నేను అనుకుంటున్నాను. తెలుగు నవలలు జాతీయోద్యమం దళిత జనోద్ధరణ అనేటువంటి వ్యాసం అది ఒక్కటి మాత్రమే ఆయన ప్రణాళికాబద్ధంగా ఆయన యొక్క శక్తుల్ని ఆయన యొక్క స్పష్టతను ఆధారం చేసుకుని రాసినటువంటి ఆయన యొక్క ప్రతిభను మొత్తం ఆవిష్కరించేటటువంటి వ్యాసం అది. ఆ వ్యాసం చదివిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది అని అంటే, కందుకూరి అంజయ్య ఇట్లాంటి వ్యాసాలు ఒక 10 రాస్తే ఎంత బాగుండు అనేటువంటి ఒక దురాశ లాంటిది, ఒక పేరాశ లాంటిది నాకు దురాశ కాకపోయినా పేరాశ అనుకుంటాను. ఆ పేరాశ లాంటిది నాకు అనిపించింది. నేను తనతో చెప్పాను. ఎందుకు ఆ వ్యాసానికి ఆ శక్తి ఉంది అని అంటే, ఆ వ్యాసాన్ని 4 నవలలు తీసుకొని ఇందాక శ్రీరామ్ దాని గురించి చాలా వివరంగా చెప్పాడు. ఒక 4 నవలల గురించి రాసేటప్పుడు అది జాతీయోద్యమానికి సంబంధించినటువంటి నవలే కావచ్చు, దాంట్లో దళిత జనోద్ధరణ గురించినటువంటి సమస్యనే దాంట్లో స్పష్టంగా చెప్పి ఉండవచ్చు. కానీ ఆయన డివిజన్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నాడంటే, ఈ 4 నవలల్లో 2 నవలలు అవి కాంగ్రెస్ లేదా గాంధీ పక్షానికి సంబంధించినటువంటి ఆలోచనలు కలిగినటువంటి నవలలు. అది ఒకటి మాలపల్లి ఉన్నవ లక్ష్మీనారాయణ రాసింది, రెండవది మనకి రంగా రాసినటువంటి హరిజన నాయకుడు అనేటువంటి, ఈ రెండు కూడా గాంధీ మార్గాన్ని అనుసరించినటువంటి నవలలు. రెండవ భాగం ఏమన్నాడు అంటే మహీధర్ రామ్మోహన్ రావు రాసినటువంటి కుల్లాయి కట్టితేనేమి, అట్లాగే ఉప్పల లక్ష్మణరావు రాసినటువంటి అతడు ఆమె అనేటువంటి నవల కానీ, ఈ రెండిట్లలో వామపక్ష భావజాలంతో రాసినటువంటి రచయితలు అని అక్కడ ఓ ఇద్దరిని ఇటు, ఓ ఇద్దరిని ఇటు విడగొట్టారు. విడగొట్టి చర్చించేటప్పుడు చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్తూ చెప్తూ మధ్యలో ఏమన్నారంటే జాతీయోద్యమానికి సంబంధించినటువంటి ప్రభావాన్ని చిత్రించాయి, అదే సమయంలో దళిత జనోద్యమానికి సంబంధించిన అంశం కూడా దీనికి ఉంది. కానీ కమ్యూనిస్టులకు ఆ రోజున, కమ్యూనిజానికి కమ్యూనిస్టులకు ఆ రోజున దళిత జనులను ఉద్ధరించేటటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా ఏది లేదు అనేటువంటి ఒక స్పష్టమైన వైఖరితో ఆయన ఇది రాసింది. కనుక ఆ సమయాల్లో వామపక్ష భావజాలానికి చెందినటువంటి రచయితలు కూడా గాంధేయ మార్గాన్ని అవలంబించారు అనేటువంటిది ఆయన చెప్పాడు. కనుక ఎంత సూక్ష్మంగా సునిశ్చితంగా పట్టుకోగలిగేటటువంటి శక్తి తన దగ్గర ఉన్నది అనేటువంటిది ఆ వ్యాసం చదివితే ఎవరికైనా అర్థం. అట్లనే ఆయన తార్కికతకు లేదా సూక్ష్మ దృష్టికి తోచినటువంటి ఇంకొక అంశం కూడా నాకు చాలా నచ్చింది. కాంగ్రెస్ పార్టీ చాలా సంవత్సరాలు జాతీయోద్యమాన్ని నిర్వహించినప్పటికీ అది మేధావుల పార్టీగా ఉన్నది. కానీ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీని సామాన్య ప్రజల దగ్గరికి తీసుకెళ్లాడు, చేరువ చేశాడు అనేటువంటి ఒక అబ్జర్వేషన్ కూడా తను చేశాడు. అంటే సామాన్య ప్రజలకు చేరువ అవడం అనేటువంటిది గాంధీ సాధించినటువంటి ఒక విజయంగా తనతో చెప్పాడు. సరే, మనకు చాలా చర్చలు ఉంటాయి, చరిత్ర అనేటువంటిది ఒడిదుడుకులు ఉంటాయి, వెనక ముందులు ఉంటాయి, తలకిందులు అవుతుంటాయి, అభిప్రాయాలు మారుతుంటాయి, చర్చలు జరుగుతుంటాయి. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఇవాళ గాంధీని తులనాడేటటువంటి ఒక వాతావరణంలో ఇవాళ ఈ పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది. గాంధీ గురించినటువంటి స్పష్టత ఆయనకు ఉంది. అందుకని గాంధీ గారు దళిత జనులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలనుకున్నప్పుడు ఆయన పరిష్కార మార్గాన్ని హిందూ మతంలోనే లేదా హిందూ భావజాలంలోనే చూశాడు అనేటువంటి అబ్జర్వేషన్ కూడా చేశారు. కానీ అంబేద్కర్కు గాంధీకి మళ్ళీ పోల్చుతూ ఉన్నప్పుడు గాంధీ ఏమో ధర్మకర్తృత్వ సిద్ధాంతం ఎవరికైనా ఎక్కువ ఉంటే దానం చేయడం వల్ల దళితులు కూడా పైకి వస్తారు అనేటువంటి అభిప్రాయం, ధర్మకర్తృత్వ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని గాంధీ మార్గం అది హిందూ భావజాలం చెప్పినటువంటి దాంట్లోంచి వెతికినాడు అని చెప్తూ, అంబేద్కర్ మాత్రం హిందూ భావజాలాన్ని వ్యతిరేకించి దానికి భిన్నంగా దానికి బయట దళిత జనులకు సంబంధించినటువంటి పరిష్కారాలను చూశాడు అని చాలా లోతుకు వెళ్ళి అబ్జర్వ్ చేసి రాసినటువంటి అంశాలు కూడా దీంట్లో. కనుక అంజయ్య తనను తాను ఇంకా పూర్తి ఆవిష్కరించుకోలేదు అనేటువంటి నా సారాంశం, నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. ఆయన రాయదలుచుకుంటే ఇంకా చాలా మంచి వ్యాసాలు రాస్తాడు. రంగనాథాచార్య శిష్యుడిని అన్నందుకైనా సరే ఆయనకు ఇంకా ముందు ముందు ఒక అద్భుతమైనటువంటి వ్యాసాలు రాసేటటువంటి శక్తి ఉన్నది, వస్తుంది అని నేను ఆశిస్తున్నాను. రంగనాథాచార్య ప్రత్యేకత ఏంటిది? ఇందాక శ్రీరామ్ చెప్పాడు. అంటే నేను రంగనాథాచార్య గారితో కూడా దగ్గరగా ఉండి చూశాను, అంజయ్యతో తరచుగా మాట్లాడుతున్నాను, ఇక్కడికి వచ్చినప్పుడు కలిశాను, ఇవన్నీ ఉన్న తర్వాత కూడా తన ఏంటిది అని అంటే రంగనాథాచార్య గారికి చారిత్రక దృష్టికోణం. ఆ చారిత్రక దృష్టికోణంలోంచి విమర్శ చేసేటటువంటి పద్ధతికి ఆయన చాలా పెద్ద పీట వేసి చాలా అద్భుతమైనటువంటి వ్యాసాలు తెలుగు సాహిత్యానికి సమర్పించి ఒక దృష్టికోణాన్ని ఇచ్చాడు. నన్నయ్య చారిత్రక సామాజిక భూమిక అని ఆయన రాసినటువంటి వ్యాసం ఇప్పటికీ తిరుగులేనటువంటి వ్యాసం. తెలుగు సాహిత్యంలో అంత లోతైనటువంటి విశ్లేషణ ఎవరూ చేయలేదు అనేటువంటి నా భావన. కాబట్టి రంగనాచారి గారిని తప్పనిసరిగా తెలుగు సాహిత్యం ఇంకా ఎక్కువ పట్టించుకొని దాని నుంచి ఎంత నేర్చుకోవాలో అంత నేర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఇంకా ఉన్నదని నేను అనుకుంటున్నాను. బహుశా ఆయన అంజయ్య విద్యార్థి ఉద్యమాల నుంచి రావడం, విద్యార్థి సంఘాలలో అంబేద్కర్ సంఘాలలో పనిచేసి ఉండడం, ఆ తర్వాత అదృష్టవశాత్తు రంగనాచార్య గారి దగ్గర చదువుకునేటటువంటి అవకాశం కూడా దొరకడం, ఆ తర్వాత కరీంనగర్ లాంటి ఒక గొప్ప మార్పులకు సంచలనాలకు కేంద్రమైనటువంటి కరీంనగర్ కేంద్రంగా ఆయన జీవించడం, ఆ జీవించినటువంటి క్రమం అంతా కూడా ఆయన ఎన్నో కదలికలకు, ఎన్నో ఆలోచనలకు, ఎన్నో తాత్విక పునాదులు వేయడానికి ఆయనకు అవకాశం దొరికిందని నేను అనుకుంటున్నాను. చాలాసార్లు మనకు కనబడుతుంది మన కరీంనగరే అనుకుంటాం, కానీ చరిత్రలో కరీంనగర్కు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఇక్కడ విలసిల్లినటువంటి ఒక ప్రజాస్వామిక వాద స్వేచ్ఛను బహుశా చాలా చోట్ల విలసిల్లది. అది ఎంత స్వేచ్ఛ అంటే తెలంగాణ మలిదశ ఉద్యమానికి గద్దె కట్టినటువంటి నేల కూడా ఇదే. కానీ అదే తెలంగాణ ఉద్యమం లేదా ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తి సరైనటువంటి పరిపాలన చేస్తలేడు అని అనుకున్నప్పుడు కుర్చీలోంచి కిందికి దించినటువంటి నేల కూడా కరీంనగర్. ఈ మాటలు నేను ఊరికే సరదాగా చెప్తున్నటువంటి కాదు. ఇక్కడ అనేక రకాలైనటువంటి ఆలోచనలు, చైతన్యాలకు కేంద్రంగా ఉండేటటువంటి ప్రాంతం కనుక ఆ అన్ని ఆలోచనలన్నీ కూడా తనలో ప్రతిబింబిస్తూ ఉంటాయి. తను రగనాచార్య నుంచి కానీ, కరీంనగర్ నుంచి కానీ, తన ఊరు నుంచి కానీ నేర్చుకున్నటువంటి విషయాలన్నీ కూడా దీంట్లో చాలా స్పష్టంగా ఉంటాయి. బాగా చదువుకున్నాడు అనడానికి ఆయన దగ్గర చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఏ వ్యాసం ఏ మూడు మాట చదివినా కూడా బాగా చదువుకున్నాడని తెలుస్తుంది. చాలా పుస్తకాలు చదివాడు. చాలా పుస్తకాలు చదవడం అనేటువంటిది ఆరోగ్యానికి, సాహిత్యానికి చాలా మంచిది, సమాజానికి కూడా మంచిది. మన వ్యక్తిగత ఆరోగ్యానికి మంచిదే, సమాజ ఆరోగ్యానికి మంచిదే, సాహిత్య ఆరోగ్యానికి మంచిది. ఆయన స్పష్టంగా చెప్పుకున్నాడు ఇక్కడ, పుస్తకం జ్ఞానవాహిక అన్నాడు. ఈ జ్ఞానవాహిక అనేటువంటి మాట ఇవాళ ఎంతమంది గుర్తుపెట్టుకుంటున్నాం? పుస్తకాలు చదవాల్సినటువంటి అవసరం ఎట్లా ఉంది అని మనం ఒకసారి కొంచెం సర్వే చేసి చూసినట్లయితే క్రమక్రమంగా పుస్తక పఠనం అనేది తగ్గిపోయింది. ఇవాళ క్లాసులో నిలబెట్టి చదివించే, మన రోజుల్లో క్లాసులో నిలబెట్టి చదివించే వాళ్ళు, చదువురా పాఠం చదువురా అని చదివించినటువంటి జ్ఞాపకాల నుంచి వచ్చిన వాళ్ళం కనుక పుస్తకాలు చదవడం మనకు అలవాటు. ఇవాళ అలవాటు పోయింది. ఆ అలవాటు క్లాసులో పోతే పర్వాలేదు కావచ్చు, అది బయటకు వచ్చిన తర్వాత కూడా లేదు. ఇవాళ మీరు ఒక వ్యక్తిని లేపి, ఒక 30 ఏళ్ల వ్యక్తి బాగా చదువుకున్నాడు, ఐటీలో 5-6 లక్షల నెల జీతం లేదా ఒక 50-60 లక్షల సంవత్సరానికి జీతం తీసుకుంటున్న ఆయన లేపి మీరు ఒక తెలుగు పుస్తకం చదవమని అంటే ఆయన తప్పు లేకుండా చదివేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఆయన ఏమంటాడంటే, మనల్ని ఏమంటాడంటే కంప్యూటర్ ఇల్లిటరేట్స్ అంటాడు. ఇవాళ మనం చెప్పాల్సింది ఏంటంటే, you are only computer literate, but in other angle అన్నింటిలో కూడా ఇల్లిటరేట్ అనేటువంటి విషయాన్ని మనం చెప్పాలి. మనకు చాలా విషయాల్లో మన జ్ఞానం ఉన్నది. మనకు రాజకీయ విషయాలు తెలుసు, మనకు సినిమా విషయాలు తెలుసు, మనకు క్రీడల విషయాలు తెలుసు. ఇందాక ఎందుకు ఈనాడు సంపాదకీయం గురించి మాట్లాడుకున్నాం? ఇంత ఆలోచన ఇవాళ 30 ఇయర్స్లో 30 ఏళ్ల వయసులో ఉన్నటువంటి వ్యక్తి ఏనాడైనా ఎడిటోరియల్ చదివేటటువంటి పరిస్థితి ఉందా? ఎడిటోరియల్ చదివే పరిస్థితి ఉందా? ఎన్ని పుస్తకాలు వస్తున్నాయో, ఇవి మూలాలు అని, ఇవి మన మూలాలు అని కల్లూరి భాస్కర్ కొత్త పుస్తకం రాస్తే దాని మీద మాట్లాడుతున్నదే సంచలనం, ఇది గొప్ప పుస్తకం చెప్తున్న వాళ్ళు ఎవరంటే అంత 60 ఏళ్ళు దాటిన వాళ్ళే తప్ప 30 ఏళ్ళ పైన ఉండేటటువంటి వాళ్ళు లేరు. అదొక దురదృష్టం, అదొక దౌర్భాగ్యం. ఈ మాట ఇంత గట్టిగా ఎందుకు అనగలుగుతున్నా అంటే చదివితే కదా తెలిసేది. ఎంతసేపు యూట్యూబ్ చూడొద్దని నేను అంటలేదు, యూట్యూబ్లో కూడా జ్ఞానం ఉన్నది. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, సాంకేతికమైనటువంటి మాధ్యమాల్లో ఉన్న చాలా జ్ఞానంలో 50% జ్ఞానం అసత్యాలతో, అబద్ధాలతో కూడుకొని ఉండేటటువంటి జ్ఞానం ఉన్నది. అది గుర్తుపెట్టుకోండి. వాట్సాప్లో చక్కర్లు కొడుతుంటాయి, వాట్సాప్లో చక్కర్లు కొట్టేటటువంటి అనేక విషయాలు అవి కల్పితమైనటువంటి, అవి చర్చ కోసం కొందరికి అనుకూలంగా ప్రయోజనాలు సాధించడం కోసం తీసుకొస్తున్నాయి. వాకింగ్ కాడికి పోయినప్పుడు రోజు ఒక మిత్రుడు అయితే రోజు ఒక వీడియో పెట్టి దీని మీద నీ అభిప్రాయం ఏందని అడుగుతాడు. అది చాలా ఆశ్చర్యం ఉంది. నా అభిప్రాయం ఎందుకే, నువ్వు ఏదో ఒక అభిప్రాయం ఏర్పరచుకో, నా సంగతి తర్వాత చూడు. అంటే ఇవాళ అలాంటి ఒక వాతావరణం ఉన్నప్పుడు కందుకూరి అంజయ్య లాంటి స్పష్టమైనటువంటి దృక్పథము, వైఖరి కలిగినటువంటి విమర్శకులు అవసరం చాలా ఉన్నది అని నేను ఇవాళ బలంగా చెప్తాను. చాలా చాలా బలంగా ఉంది, చాలా రాయాల్సిన అవసరం ఉంది. ఆయన రాశాడు, సామాజికంగా సాంకేతికంగా ఈ రెండు విషయాల్లో కూడా చాలా జ్ఞానాన్ని మనం పొంది నిపుణులుగా మారవలసినటువంటి అవసరం ఉంది అని ఒక చోట ఎక్కడో వాక్యం ఉంది. సామాజికంగానే కాదు, సాంకేతికంగా కూడా నిపుణులుగా మారవలసినటువంటి అవసరం ఉంది. అంటే మనం కష్టపడైనా కూడా సాంకేతిక విషయాలు నేర్చుకుంటున్నాం. కానీ ఇవాళ చాలా మందికి వాట్సాప్లో ఆపరేట్ చేయడం తెలుస్తుంది, ఇంతో అంతో చిన్నగానో పెద్దగానో అర పేజీ అన్న టైప్ చేయడం తెలుస్తుంది. కానీ వాళ్ళకి కనీసం 10 పేజీల పుస్తకం చదివేటటువంటి ఓపిక ఎందుకు లేదు? మనం 80 ఏళ్ళ వయసులో, 40 అది 60 ఏళ్ళ వయసులో, 70 ఏళ్ళ వయసులో కూడా ఎట్లా టైప్ చేయాలని నేర్చుకుంటున్నాం కదా. ఇట్లా నేర్చుకునేటప్పుడు 30 ఏళ్ళ వయసులో పుస్తకం చదవాలనే ఆలోచన ఎందుకు రావట్లేదు? ఒక సాహిత్యాన్ని లోతుగా చదవాలని ఎందుకు అనుకోవట్లేదు? ఇలాంటి విషయాలన్నింటి కూడా నాకు తెలిసినంత వరకు చాలా స్పష్టంగా మాట్లాడవలసినటువంటి ఒక సందర్భం ఏర్పడ్డది. ఆ సందర్భానికి సరిగ్గా అనువైనటువంటి పుస్తకం, సరిపోయేటటువంటి పుస్తకం కదలిక అని నేను భావిస్తున్నాను. కాబట్టి కదలిక ఇది అందరిలో కదలిక తీసుకోండి, ఇది సాంకేతిక నిపుణులలో కూడా కదలిక తీసుకోండి, మాధ్యమాల్లోనే మునిగి తేలేటటువంటి వాళ్ళకు కూడా చాలా విషయాలు చెప్పేటటువంటి అనేక అంశాలు దీంట్లో ఉన్నాయి. ఆయనే విమర్శకుడికి సంబంధించినటువంటి విషయం వచ్చి ఆ లేఖ కరోనా కాలంలో లేఖ అని ఒక లేఖ రాసింది. దాంట్లో ఇప్పుడు విమర్శ ఎట్లా అయిపోయింది అనేటువంటి విషయాన్ని చెప్తూ సరదాగా ఒంటే గాడిద కథ చెప్పాడు. ఆ ఒంటే గాడిద ఈ రెండు కూడా నువ్వెంత గొప్పదాని అని ఓ దాన్ని ఇది పొగుడుతుంది, దీన్ని అది పొగుడుతుంది, అట్లా ఉన్నది వాళ్ళ తెలుగు సాహిత్యం విషయాలు చెప్పాడు. ఒకరినొకరు పొగుడుకోరు, ఆ పొగిడిన దానికి ఒక హేతుబద్ధత ఉంది. ఇప్పుడు తాను కూడా చాలా మందికి ముందు మాటలు రాస్తూ సరస్వతి కావచ్చు, శంకరయ్య గారు కావచ్చు, లేదా యాదగిరి గారు కావచ్చు, ఇంకా శంభు గారు కావచ్చు, వీళ్ళందరికీ ముందు మాటలు రాశాడు. ఆ ముందు మాటలు రాసేటప్పుడు చాలా సున్నితంగా ఆయన చెప్పవలసినటువంటి అంశాన్ని చెప్పాడు. ఆయన ప్రత్యేకత అది, అంజయ్య ప్రత్యేకత. మొదలు పెట్టేటప్పుడు ఒక చారిత్రక క్రమాన్ని చెప్తూ ఎక్కడో దగ్గర వాళ్ళకి చెప్పాలి, వీళ్ళు బాగుపడతారు, వీళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనుకున్న చోట చాలా స్పష్టంగా కొన్ని విషయాలు దాంట్లో సూచించినట్టు కనబడుతుంది. అట్లా చెప్తూ ఉన్నప్పుడు ఇవాళ కవిత్వపు మెలకువలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఇంకా ఉన్నది అని దాంట్లో రాసింది.